ప్రముఖ గాయని సునీత తనయుడు aakashgoparaju గత ఏడాది హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు నిర్మించగా అతను నటించిన sarkarunaukari సినిమా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటిన విడుదలైంది. అయితే కథలో కొత్తదనం ఉన్నా ఆ కాన్సెప్ట్ బేస్డ్ మూవీని ప్రేక్షకులు రిసీవ్ చేసుకోలేదు. అయినా తగ్గేదేలే అంటున్న aakashgoparaju ఇప్పుడు మరో సినిమా చేస్తున్నాడు. ఇంకా పేరు నిర్ణయం కాని ఈ సినిమాను శివ దర్శకత్వంలో తాటి బాలకృష్ణ నిర్మిస్తున్నారు. aakashgoparaju మొదటి చిత్రం ద్వారా భావన హీరోయిన్ గా పరిచయమైంది. ఇప్పుడు మలి చిత్రంలోనూ కొత్త అమ్మాయి హీరోయిన్ గా నటిస్తోంది. ఆ అమ్మాయి పేరు bhairavi. అందం, అభినయం కలబోసిన పాత్రను bhairavi చేస్తోందని, ఆమెకి సినిమా మంచి గుర్తింపు తెచ్చిపెడుతోందని మేకర్స్ చెప్తున్నారు. అచ్చమైన పల్లెటూరి అమ్మాయి పాత్రను ఇందులో bhairavi పోషిస్తోందట. ఇది విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో తెరకెక్కుతోన్న romantic love suspense comedy movie అని నిర్మాత తాటి బాలకృష్ణ తెలిపారు. షూటింగ్ పూర్తి అయిన ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ప్రస్తుతం జరుగుతోందని, త్వరలోనే ఈ మూవీ టైటిల్ తో పాటు రిలీజ్ డేట్ ను ప్రకటిస్తారని అన్నారు. ఈ చిత్రానికి యశ్వంత్ సంగీతం అందిస్తున్నారు.
Please subscribe to Cineflix India. Thank you.
Cineflix India, like, share and subscribe. All the best.
Please subscribe Cineflix India.
Please subscribe Cineflix India.